నమస్తే, welcome to A P N T S Telugu news. Krishna జిల్లా బాపులపాడు మండలం రంగయ్యప్పరావుపేట గ్రామంలో వరద బాధితులకు ఏపీయూడబ్ల్యూజే కృష్ణా జిల్లా శాఖ వారు అన్న వితరణ చేశారు. గత తొమ్మిది రోజుల నుంచి బుడమేరు ముంపునకు గురైన రంగయ్య అప్పారావుపేట గ్రామంలో ఉన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ వీడియో కృష్ణా జిల్లా ఉపాధ్యక్షుడు రాజశేఖర్ మాట్లాడుతూ, తాము విలేకరులకి ఇబ్బందులను ఆదుకుంటే మాత్రమే కాదు, ప్రజలకు ఇబ్బంది కలిగినప్పుడల్లా వివిధ రకాల సేవా కార్యక్రమాల ద్వారా సేవ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే కృష్ణా జిల్లా ఉపాధ్యక్షుడు అట్లూరి రాజశేఖర్ మరియు ఏపీయూడబ్ల్యూజే కృష్ణా జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా సంఘ ఉపాధ్యక్షుడు ధనియాల అప్పారావు, అక్కినేని ఫణికుమార్, పరుచూరి రామకృష్ణ, గోవాడ సునీల్ కుమార్, పల్లెకు అంకబాబు మరియు నల్లగంచు శ్రీరామకృష్ణ తదితర విలేకరులు నిర్వహించారు.
సునీల్ కొంచెం పెరగండి.
నూట మళ్ళీ మధ్యాహ్నం పూట రెండు ఒకసారి కాయలు ఎడ కనపడతలేదు ఏంటి? ఊళ్ళో లేవా?
వచ్చింది రాత్రి వచ్చింది అడిగా రాయాలని అడిగితే రాత్రి లేనమ్మ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకి జంక్షన్ జర్నలిస్ట్ అసోసియేషన్ అండి,
కాదండి,
ధనవ
A P
A P U W J.
A P U W J association journalist association వారు ఈరోజు మన కొరకు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం చేయడానికి వారు వచ్చి ఉన్నారండి. మన గ్రామం మునిగిపోవడం వల్ల మనకు ఒక పూట ఆతిథ్యం ఇవ్వాలని వారు ఆశపడినారు. వారిని బట్టి మేము సంతోషిస్తున్నాము. ఎన్నో ప్రాంతాల నుండి ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నప్పటికీ మన గ్రామాన్ని ప్రేమించి వారు ఇంకా సేవా కార్యక్రమాలు ఎంతమందికి చేశారో మనకైతే తెలియదు. అందరూ బట్టి మీకు మిమ్మల్ని కంగ్రాట్ చేస్తున్నాను సార్. మా గ్రామాన్ని ప్రేమించి రామకృష్ణ గారి ద్వారా మా గ్రామానికి వచ్చి మీరు ఈ విధంగా అన్నదాన కార్యక్రమం చేయడం మాకు ఎంతో సంతోషం. మిమ్మల్ని మీ కుటుంబాల దేవుడు ఎప్పుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. చిన్న ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకోండి సార్.
మా.
బుడమేరు వరదల కారణంగా బాపులపాడు మండలం రంగయ్యపారపేట గ్రామం పూర్తిగా నీట మునిగింది. ఈ గ్రామంలోని వరద బాధితులకు ఈరోజు Andhra Pradesh union of working journalist ఆధ్వర్యంలో ఆహారం అందించడం జరిగింది. గ్రామంలోని సుమారు రెండు వందల మందికి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు గారి స్ఫూర్తితో ఈ కార్యక్రమంలో మనం పాల్గొనడం జరిగింది. అట్లాగే ఈ బాధితులు పడుతున్న ఇబ్బందులు చూసి కొంచెం ఇబ్బంది, వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళు పడుతున్న కష్టాలు చూసి ఈ కార్యక్రమం మనం ఏర్పాటు చేశాం. గన్నవరం నియోజకవర్గంలో గతంలో కూడా ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాం. మెదడువాపు మందులు మందు నివారణ మందులు పంపిణీ, అట్లాగే డెంగ్యూ వ్యాధి రాకుండా మందులు పంపిణీతో పాటు వైద్యశాలలో పళ్ళు, వృద్ధులకు ఆహారం పంపిణీ, అట్లా చాలా సేవా కార్యక్రమాలు చేసాం. ఏపీయూడబ్ల్యూజే అనేది సేవా కార్యక్రమాలు ఎల్లప్పుడూ ముందుంటుంది. కేవలం జర్నలిస్టుల సమస్యల పరిష్కారమే కాకుండా సేవా కార్యక్రమాల ధ్యేయంగా యూనియన్ ముందుకు సాగుతుంది. ఈ యూనియన్లో సభ్యుడు నాయకత్వం వహిస్తున్నందుకు గర్వపడుతున్నాను.